నమస్తే నమస్తే.
వెళ్ళొచ్చింది, వెళ్ళొచ్చి చెప్పాలా?
రెండు ఛానల్ వస్తాయి, చెప్తా.
మీరు రండి.
ఇటు ఇటు రండి.
దర్శనం అయితే నో డౌట్. ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి ఇది? ఈ సమ్మక్క సారక్క తల్లుల గురించి చెప్పండి.
మీ పేరే పేరు?
మా పేరు అనిల్ స్వామి అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ మాది ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం. ఈ అమ్మవారు అంటే చాలా ప్రసిద్ధిగాంచిన అమ్మవారు. ఈ అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టం. మా ఒంటి మీదకి వచ్చి కష్ట సుఖాలు భక్తులందరినీ ఆదుకునే దేవత. ఈ అమ్మవారి వల్ల చాలా మంది శివసత్తులం అందరం కూడా చాలా సంతోషంగా ఆనందంగా చాలా వరకు బాగుంటుంది. ఈ సమ్మక్క తల్లి అంటేనే ఒక విలువేల్పు మా అందరికి కూడా. అంటే ఈ రెండు ఈ యావత్తు ఈ నాలుగు రాష్ట్రాలకు కానీ అమ్మవారు అంటే చాలా ప్రత్యేకత. అమ్మవారికి రెండేళ్ళకోసారి జాతర, రెండేళ్ళకోసారి జాతరలో దీన్ని ఇప్పుడు శిల్ప జాతర అంటారు దీన్ని. ఈ జాతరకు కూడా జనం ఆకుండా ప్రత్యేక ఆకర్షణలో జనం ఎక్కువైపోతున్నారు. అంటే ఎక్కువ పెద్ద మొత్తంలో వచ్చే జనం కూడా ఈ జాతరలో కూడా కనిపిస్తున్నారు. అంటే ఏడు ఇంకా మరీ ఎక్కువైపోయింది. ఉన్న కొద్ది ఉన్న కొద్ది మేడారం పెరిగిపోతుంది. ఈ మేడారం పెరగాలి, ఈ తల్లి భక్తులందరినీ చల్లగా చూడాలి, ఈ గద్దెలు ఎప్పుడు చల్లగా ఇట్లనే ఉండాలి, మమ్మల్ని చల్లగా చూడాలని ఈ అమ్మవారి సాక్షిగా అందరూ కోరుకుంటున్నాను.
మీరు
ఎప్పటి నుంచి వస్తున్నారు జాతరకు?
నేను జాతరకి ఇప్పుడు ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నాను.
ఆరు సంవత్సరాల నుంచి వస్తున్నారు. మరి గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఆరు సంవత్సరాలు అంటే నేను సిగమెత్తి ఆరు సంవత్సరాలు అవుతుంది అమ్మవారు నాకు వచ్చి. ఆరు సంవత్సరాలు అంతకు ముందు నుంచే వస్తున్నాను, చిన్నప్పటి నుంచే. ఆరు సంవత్సరాల నుంచి అయితే ఒడిబియ్యం కట్టుకొని వస్తాను. ఇప్పుడు గతం గతంలో కంటే ఇప్పుడు చాలా బాగా పెరిగిపోయిందండి అమ్మవారిది జాతర.
మీరు మాట్లాడండి.
ఇలవేల్పండి చాలా ఇష్టమైన దేవత. ఎప్పుడు అందరి భక్తులందరూ చల్లగా కాపాడాలి అమ్మవారు.